Welcome to NSR news. Hyderabad Kapra circle Netaji నగర్లో నూతనంగా ఏర్పాటు చేసిన గౌతం మోడల్ స్కూల్ నిబంధనలకు విరుద్ధంగా ఉందనే ఫిర్యాదుపై ఎన్.హెచ్.ఆర్.సీ మెంబర్ ఐపీఎస్ ఇలాక్యా కరుణాకర్ ఆధ్వర్యంలో మేడ్చల్ జిల్లా విద్యాశాఖతో కలిసి జాయింట్ ఇన్స్పెక్షన్ నిర్వహించారు. స్కూల్ భవనం, వసతులు, రోడ్డు సౌకర్యం, పార్కింగ్ తదితర అంశాలను పరిశీలిస్తున్న ఎన్.హెచ్.ఆర్.సీ.
రెవెన్యూ అధికారులు.
పాల్గొన్న మున్సిపల్, లా అండ్ ఆర్డర్, ట్రాఫిక్.
Oh, yes, I came August. The time.
I gave some papers to
Madam, after careful examination, certificate, then we will respond my report to my DCP. DCP, then it is goes to CP. Then it will be remand to audit. Directly they will not give the school authority or
Wrong number.
Commissioner of Police from your office.
No, it's not responded to up to now. Responded to the pending only. Just prepare report in my office only. Yes.
You have not forwarded it.
Yes. This is a forward by the DCP only. It's pending there here only.
No, but from your office.
But they have taken the Xerox copy from my office, I think so. This one. School authority have taken from my office.
So your letter has gone to the DCP or not so far?
Yes. Not gone. Pending with me only.
So now
Yes, I will send you my district. Yeah. And this they all this
This is a routine inspection. ఈ ట్రాఫిక్ దానిపైన కంప్లైంట్ ఇచ్చారు అసోసియేషన్ వాళ్ళు. వాళ్ళ చెకింగ్ కోసం అని వచ్చారండి.
ఉమెన్ రైట్స్ వాళ్ళు రావడానికి రీజన్ ఏంటి మేడం? అధిక ఫీజుల గురించే?
లేదు సార్, స్కూల్ పైన అసలు ఏమాత్రం కంప్లైంట్ లేదు.
కాదు సార్, కాదు సార్, ఇది ప్యూర్లీ ట్రాఫిక్ గురించే సార్. ఇది ప్యూర్గా ట్రాఫిక్ గురించే,
వాళ్ళు కూడా వాళ్ళ స్టేట్మెంట్లో వాళ్ళు కూడా అదే చెప్పారు, స్కూల్ పైన కంప్లైంట్ కాదండి, ఓన్లీ ట్రాఫిక్ పైన. సో నెసెసరీ ప్రికాషనరీ మెజర్స్ తీసుకోవడానికి వాళ్ళు కంప్లైంట్ రేస్ చేశారు అక్కడ ఎన్హెచ్ఆర్సీ.
ట్రాఫిక్ కంజెషన్ గురించి.
ఎందుకంటే మేడం ఇక్కడే ఉంటారు కాబట్టి వాళ్ళకి క్లోజ్ ఏమో మేడం అలా కంప్లైంట్ రేస్ చేశారు.
అదంతా అక్కర్లేదు, అదంతా అక్కర్లేదండి, అదంతా అక్కర్లేదు, అదంతా అక్కర్లేదు సార్.
సో వాళ్ళు ఎంక్వైరీకి వచ్చారు అంతే.
ఇక్కడ ట్రాఫిక్, ఇక్కడ సిగ్నల్ జంక్షన్ ఉంది. జంక్షన్ దగ్గర మార్కెట్ కూడా ఉంది కాబట్టి ట్రాఫిక్ గురించి మాకు కొద్దిగా ఇబ్బంది అవుతుంది.
మార్కెట్ అవుతుంది,
ట్రాఫిక్ లోకల్ రెసిడెంట్స్ కొంతమంది కంప్లైంట్ ఇచ్చారు. ఆ కంప్లైంట్ కరెక్టా కాదా, ఎంతవరకు కరెక్ట్, వాళ్ళది సబబు అని చెప్పేసి వాళ్ళు అండర్స్టాండ్ చేసుకోవడానికి వచ్చారు.
అంటే మన మున్సిపల్ వాళ్ళు కావచ్చు, తర్వాత వీళ్ళందరూ రావడానికి రీజన్ అదే అంటారా?
అదే రీజన్.
అదే రీజన్ సార్, కేవలం కంజెషన్, ట్రాఫిక్ కంజెషన్ మూలనే అదే రీజను.
అయితే నామ్స్ ప్రకారం బార్కు 100 మీటర్ల పరిధిలో ఉన్న స్కూల్ ఉంటుంది, అది కూడా కంప్లైంట్ ఉందండి.
అటువంటి రెస్ట్రిక్షన్ ఎక్కడా లేదు సార్. అటువంటి కంప్లైంట్ ఏమి లే.
అది అసలు వాళ్ళు
అది అంటే వాళ్ళు కంప్లైంట్ చేసి ఉండొచ్చు, కానీ మాకు అటువంటి రెస్ట్రిక్షన్ ఎక్కడా లేదు.
ఇచ్చిన కంప్లైంట్లో కూడా అసలు అది లేదండి, ఆ కంప్లైంట్ లేదు, ఓన్లీ ట్రాఫిక్.
అసలు ఆ మాట లేదు. వాళ్ళు ఒకటే ఒకటి కంప్లైంట్ చేశారు, ట్రాఫిక్ గురించి మాత్రమే కంప్లైంట్ చేశారు.
మీ స్కూల్కు పర్మిషన్ ఉందండి బ్రాంచ్కి?
ఉందండి, పర్మిషన్ ఉంది సార్, పర్మిషన్ ఉంది సార్, పర్మిషన్ ఉంది,
పర్మిషన్ ఉందండి, పర్మిషన్ లేకుండా స్కూల్ ఓపెన్ చేయలేం. ఓపెనింగ్
DO గారు లేదంటారు.
పర్మిషన్ ఉంది సార్.
పర్మిషన్ ఇచ్చారండి, రికగ్నిషన్ కోసమే ఈ ఎంక్వైరీ.
అదే అది
ఓకే, ఇప్పుడు పర్మిషన్ ఉంది కరెక్టే, కానీ అసలు పర్మిషనే ఇవ్వద్దు, రెసిడెన్షియల్ జోన్లో పర్మిషన్ ఎట్లా ఇస్తారని విజయలక్ష్మి మేడం కంప్లైంట్ పెట్టారుగా డిఓకు.
లేదు
లేదు
ఎంఆర్ఓ గారు కూడా ఇన్స్పెక్షన్ చేశారుగా,
లేదు సార్, లేదు సార్,
లేదు లేదు సార్, లేదు సార్.
పెట్టారండి, మాకు తెలుసు.
మాకు పర్మిషన్స్ ఉన్నాయి సార్. ఆ పర్మిషన్స్ ప్రకారం ఇది ఓపెన్ చేయడం జరిగింది.
పర్మిషన్ మాకు నర్సరీ టిల్ 8th permission ఉంది sir.
Permission to open, permission to copy, permission అన్నీ ఉన్నాయి
permission copy చూపిస్తారా?
ఓపెన్ స్కూల్ పర్మిషన్ కాపీ ఉంది, ఆల్రెడీ సబ్మిట్ చేశాం కదా సార్ మేము.
సార్.
ఫైల్ సబ్మిట్
సబ్మిట్ చేసాం సార్ మేము.
అవును,
చేశారండి, పర్మిషన్ ఆగిపోయింది, ఇవ్వలేదు
లేదు లేదు సార్,
ఎవరికి?
మీకు.
అక్కర్లేదు, let us not. Permission అన్నీ ఉన్నాయి సార్.
లేదండి, చూపియండి,
షో చేస్తారా సార్? షో చేస్తారా?
పర్మిషన్ అన్నీ ఉన్నాయి sir.
చూపియండి.
షో చేస్తారా
అవును సార్, ఇప్పుడు వాళ్ళకి మేము అన్ని కాపీస్ సబ్మిట్
Sir permission to open, permission అంటే
రికార్డ్ అవుతుంది అక్కడ, చూపియండి, తెప్పియండి.
చేసాం కదా
మేము రెలవెంట్ అథారిటీకి సబ్మిట్ చేసాం సార్, అందరికీ సబ్మిట్ చేస్తాము.
సబ్మిట్ చేశారు, అది చెప్పండి. సబ్మిట్ చేశారు, పర్మిషన్ రాలేదు.
పర్మిషన్స్ అన్నీ సబ్మిట్ చేశాము.
నెంబర్ ఆఫ్ కంప్లైంట్స్ వచ్చాయి స్కూల్ ఇక్కడ పెట్టడం వల్ల.
సార్.
ఈరోజు వచ్చినటువంటి అథారిటీస్కి,
రెసిడెన్షియల్ జోన్లో ట్రాఫిక్ ఇబ్బంది అవుతుంది, పర్మిషన్ ఇవ్వద్దు అని చెప్పేసి కాలనీ వాళ్ళు.
మా పర్మిషన్స్ అన్ని సబ్మిట్ చేశాము.
బార్కి 700 మీటర్స్ అనేది ఒక జీవో ఉంది కదా సార్?
లేదు సార్, మాకు అప్లై కాదు, అది స్కూల్కి లేదు సార్.
ఎందుకు అప్లై కాదు సార్?
సార్ అది ఆ కంప్లైంట్లోనే లేదు, కంప్లైంట్ అంతా కూడాను ట్రాఫిక్ గురించే ఉంది.
ఓకే, అప్లై ఇప్పుడు
అది
జీవో ఇచ్చింది అందరికీ అప్లై అవుతుంది అండి.
బార్కి 100 మీటర్స్
జీవో గవర్నమెంట్ ప్రజలకు అందరికీ అప్లై అవుతుంది.
లేదు సార్,
ఎందుకు అంటే మీది ఎంత దూరంలో ఉంది సార్ బార్కి?
75 మీటర్ ఉన్నది. వచ్చారు వాళ్ళు, సార్ వాళ్ళు వచ్చారు.
సార్, 75 మీటర్ అక్కడి నుంచి కావచ్చు సార్, ఇక్కడ నుంచి చాలా దూరం ఉంది ఇంకా.
ఇక్కడ నుంచి అది కాదు.
ఇక్కడ నుంచి చాలా దూరం ఉన్నది.
Starting point criteria, ending point criteria ఉండదు.
పర్మిషన్ షో చేయండి.
మేము రెలవెంట్ అథారిటీస్కి సబ్మిట్ చేసాం సార్. మా దగ్గర ఉన్నటువంటి పర్మిషన్స్ అన్నీ కూడా, మా దగ్గర ఉన్నటువంటి పర్మిషన్స్ అన్ని మేము చూపించాం సార్.
అంటే మీకు పర్మిషన్ రాలేదు ఇనిషియల్.
పర్మిషన్ ఉంది సార్. సార్, పర్మిషన్ సార్, మొట్టమొదటి సంవత్సరంలో పర్మిషన్ టు ఓపెన్ ఇస్తారు.
ఓపెన్ స్కూల్ ఉంటుంది.
పర్మిషన్ టు ఓపెన్ లేకుండా అసలు ఓపెనే చేయము.
షో చేయండి.
అంటే DO గారు.